విశాఖ డైరీ గేటు వద్ద ఆంధ్రప్రదేశ్ పాలు రైతులు సంఘం ధర్నా నిర్వహించారు రైతు సంఘం సభ్యులు మాట్లాడుతూ తగ్గించిన ఆవుపాలు ధర వెంటనే పెంచాలని ఆవుపాలు కి యాభై రూపాయలు గేదె పాలు కి ఎనభై రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు విశాఖ డైరీలో అవినీతిపై స్వతంత్ర సంస్థతో విచారణ చేయాలని డిమాండ్ చేశారు పాలుదరులు పెంచాలించిన పాలుదారులు పెంచాలి జాత కాకపోతే రాజీనామా చేయండి జాత కాకపోతే రాజీనామా చేయండి జాత కాకపోతే రాజీనామా చేయండి మా రైతు సంఘం బాధ్యత నిర్వహిస్తుంది మా రైతు సంఘం బాధ్యతలు తీసుకుంటది తీసుకుంటాం బాధ్యత తీసుకుంటాం తీసుకుంటా కాకపోతే రాజీనామా చేయండి పెంచాలి పాలుదర పెంచాలి అది యాజమాన్య నిర్లక్ష్యం వైఖరి నశించాలి అది యాజమాన్య నిర్లక్ష్యంకి నశించాలి

ఇప్పటికే పాలసర్లు ప్రతి దాని మీద కూడా ఫీడ్ మీద ప్రతి దాని మీద కూడా భారం పడుతూ ఇవాళ పాలసరని తగ్గించడం అనేది చాలా అన్యాయం ఎందుకంటే ఒకేసారి ధర మూడు రూపాయలు తగ్గించడం అనేది చాలా కష్టతరమైనటువంటి ఇబ్బంది ఇవాళ రైతుకి భారం అవుతుంది పది రూపాయలు పెంచాలనుకుంటే వాళ్ళు ఏం చేశారంటే తిరిగి పెంచకపోగా తిరిగి తగ్గించడం అనేది జరిగింది సేకరణ ధరకి మా రైతు అమ్మకుందరికి దగ్గర దగ్గర ఇరవై నాలుగు రూపాయలు తేడా ఉంది నాలుగు రూపాయలు ఇరవై రూపాయలు పది రూపాయలు పద్నాలుగు రూపాయలు వస్తున్న సార్జీలో విని పోయినా పది రూపాయలు రైతుకి విమర్శ ఉంది కానీ అది కూడా లేకుండా ఎవరికి చెప్పకుండా ధైర్య నష్టాలు ఉందని చెప్పేసి వాళ్ళేమో ధైర్యం కొల్లగొట్టి రైతుల మీద భారం మోపడం అనేది ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి మీ వాళ్ళ ఈ ధర్నాకు రావడం జరిగింది అలాగనే ఇవాళ సహకార చట్టంలోకి కంపెనీ చట్టంలోకి మార్చుకున్నారు దీన్ని వెంటనే సహకార చట్టంలోకి మార్చాలని చెప్పేసి మా యొక్క మనవి అలానే ఈ రోజు ఈ రోజు గత గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ తేదీన ధర్నా చేయడం జరిగింది ఆ రోజు డీజీఎం వచ్చి మీకు సిబ్బందితో మా సంఘంతో మాట్లాడుకుని మా డైరెక్టర్ అందరితో మాట్లాడుకుని మేము ఖచ్చితంగా ఏదో విషయం మీకు తెలియజేస్తా చెప్పడం జరిగింది కానీ ఈ రోజు కూడా దాని గురించి వాళ్ళు ఎవరు కూడా ముందుకు రావడం లేదు ఖచ్చితంగా మేమైతే ఈ ఈ రోజు కానీ ఏదైనా తేలకపోతే రెండు మూడు రోజులు ఏమైనా తేలకపోతే ఖచ్చితంగా కూడా ఇంకా మరింత జనాలు ఇవాళ వేల కొద్ది లక్షల మీద కూడా వచ్చి మూడున్నర లక్షల మంది రైతులకి అన్యాయం చేసి ఇవాళ ఆ కష్టంతో ఇది నడుస్తుంది పదమూడు రకాల ఉత్పత్తులు కూడా అమ్ముకోవడం జరుగుతుంది దాని మీద లాభం ఇరవై నాలుగు రూపాయలు కాక లాభం వస్తుంది కనీసం రైతుకి కనీసం కనీసం కొంతైనా కొంత కొంతైనా సరే వాళ్ళు చూడడం లేదు అందుకోసం ఇది కాని రాని రోజుల్లో డైరీని మరొక మరొక జనాలు వచ్చి మేము ముట్ట అని చెప్పేసి ఈ విధంగా మేము మనం చేసుకుంటాం కాదు రైతు ఒక పాలు తీయడానికి నానా అవస్థలు పడే ఇద్దరు బాధ్యాభరతం కష్టపడితే పొద్దు ఇంటికి వచ్చి రూపాయి లేదు పరిస్థితి ఏంటి దానాల రేట్లు పెరిగిపోయాయి ఒకటి రెండోది అనేక రకాలుగా రైతులు అనికేస్తున్నారు దేశానికి ఎన్నుమక రైతు అంటారు పేరు ఎన్నుమోక విరిగిపోయింది వయసులో ఎందుకు పనికి పరిస్థితి ఇలాంటి పరిస్థితిలోను మేము కూలీ వస్తే రైతు నాకు వ్యవసాయ కూలి నాకు అంత ఇస్తే వస్తాను నేత రానంతా నా వ్యవసాయ వదిలి కూడా అది మేము అడగలేకపోతాను మాకు ఐక్యత లేదు నేను అడగలేకపోతాను అడగపోయినా ఉండలేని తీసి మేమేం తినాలా నేను ఒక ఒక పాడి పశువు మీద వెయ్యి రూపాయలు లాస్ వచ్చింది ఒక కి వెయ్యి రూపాయలు లాస్ ఏం చెయ్యాలా బుర్రపాడు ఇవాళ రావాల్సి వచ్చింది ఇక్కడికి ఎలాగ రైతులు కొంక అడుగుతారు నువ్వు వేల కోట్లు దాచుకున్నావు లక్షల కోట్ల భూములు ఉన్నాయి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి అయితే మీరు దాచుకోవడం రైతులకే ఎలా కొనుతారు ఎంత అన్యాయం మా కళ్యాణ్ రక్త చూపడతాయి విశాఖని ఏమంటారు మూడు రూపాయలు తగ్గి మూడు రూపాయలు ఎంత వెయ్యి రూపాయలు పోయింది నాకు ఒక ఆవు దగ్గర ఒక ఆవు దగ్గర సమాధానం లేదు ఒకసారి వచ్చాం సమాధానం లేదు మళ్ళీ రావాల్సి వచ్చింది రేట్లు డైరీ ఫీడ్ అనవసరంగా బోల్డ్ రేట్లు ఏడు కొంత మూడు వేలు ఒక ఆవు పెట్టుబడి మూడు వేలు నాకు వచ్చింది ఐదు వేలు అయితే రెండు వేల మూడు బెల్లాలని చెప్తాం గతకు వెళ్ళాగా నా పేరు గండి నాయన్ బాబు నేను అనకాపల్లి జిల్లా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసాధికారిని ముఖ్యంగా పాలు ధర ఈ డైరీ యాజమాన్యం అక్టోబర్ పదహారవ తేదీన ఆవు పాలకు మూడు రూపాయలు తగ్గించారు తగ్గించిన వెంటనే మేము విశాఖ ఈ మేనేజింగ్ డైరెక్టర్ని కలిసి ఇది తప్పిది తగ్గించొద్దు ఎందుకంటే మార్కెట్ లో పాలు ధర కొనుక్కునే వాళ్ళకి తగ్గలేదు రైతుకి ఎందుకు తగ్గిస్తున్నారు రైతు ఆవుని గేదెని లక్షల రూపాయలు ఇట్టి కొన్ని దానాలు వేసి దాని పాలు పిండి మీకు వస్తున్నాడు కాబట్టి పాలు ధర తగ్గించొద్దు అని చెప్పేసి మేము డిమాండ్ చేశాము లెటర్ ఇచ్చాము స్పందన లేకపోతే అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీని ఇక్కడ వేలాది మందితో ఇక్కడ ధర్నా చేశాము ధర్నా సందర్భంగా ధర్నా సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేశాము అయితే డైరెక్టర్లతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పారు ఇంతవరకు ఏం పరిష్కారం కాలేదు పాలు తగ్గించిన ధరని పునరుద్ధరించమని దానా రేటు ఎవరైతే రైతులు కొంటున్నారో అధిక ధరలు కొంటున్నారు కాబట్టి దాని సబ్సిడీ డెబ్బై శాతం ఇచ్చి తక్కువ ధరకి ఇవ్వాలని చెప్పి బోనస్ గతంలో నాలుగు సార్లు ఇచ్చేవాళ్ళు మూడు సార్లు ఇచ్చేవాళ్ళు సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు బోనస్ పెంచమని చెప్పి అలాగే రైతుల డబ్బులు రెండు లక్షలు రెండు వందల యాభై కోట్లు రెండు వందల యాభై కోట్ల రూపాయలు షేర్ క్యాపిటల్గా ఉంది దాని యొక్క లాభాలను రైతులకు ఇవ్వట్లేదు అది ఇవ్వాలని చెప్పి ఆ విధంగా రైతులు ఎన్నుకున్నటువంటి పాల కేంద్రాల అధ్యక్షులు డైరెక్టర్లు ఎన్నుకున్నారు డైరెక్టర్లు రైతుల కోసం పనిచేయకుండా యాజమాన్యం ఆత్పాతలు పెంచుకోవడానికి పనిచేస్తున్నారు అందుకని చెప్పి మేము రైతు సంఘం అలాగే రైతు పాల కేంద్రాలు సంబంధించిన రైతుల సమస్యల మీద పరిష్కరించమని చెప్పేసి ఇది కోఆపరేటివ్ సొసైటీలోకి తీసుకురావాలని కంపెనీ యాక్టును రద్దు చేయమని చెప్పేసి మేము పాల రైతుల సంఘంగా డైరీ సిఐటియు అఫిలేటెడ్ యూనియన్ ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఉన్న యూనియన్ వాస్తవానికి డూనియన్ రెండు వేల ఆరు వరకు బాగా ఫంక్షన్ లో ఉండేది ఫంక్షన్ లో ఉన్నటువంటి యూనియన్ దెబ్బతీసి యూనియన్ లేకుండా చేసినట్టు పరిస్థితి ఈ ఇరవై ఏళ్ళ నుంచి యూనియన్ లేకుండా చేసి కార్మికులందరినీ కూడా స్టాట్యూట్ చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి కానీ లేకపోతే ఇతర డిమాండ్స్ ఏమి కూడా ఇవ్వకుండా వాళ్ళని కట్టు బానిసల్లాగా గుడ్డు చాకరి చేపిస్తున్న పరిస్థితుంది డైరీ యాజమాన్యం కాబట్టి మేము డిమాండ్స్ అని చెప్పేసి ఆగస్టులో యూనియన్ వాళ్ళ తిరిగి రీఆర్గనైజ్ చేసుకున్నాం ఆగస్టులో పెట్టిన వెంటనే డిమాండ్స్ పెట్టాం దఫ దఫాలుగా రెండు దఫాలు చర్చలు జరిపారు కానీ ఏమీ తేల్చకుండా అని చెప్పేసి వాళ్ళు ఇచ్చేస్తున్న పరిస్థితి ఉంది అందుకని ఆ విధంగా స్టాట్యుటరీగా చట్ట ప్రకారం రావాల్సిన హక్కులన్నింటినీ కూడా పోట్లాడే వరకు మేము సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది పన్నెండో తారీఖు తర్వాత ఏ రోజైనా మేము సమ్మెలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంది కాబట్టి తక్షణమే మేనేజ్మెంట్ కార్మిక సమస్యలు కాంట్రాక్ట్ లేబర్ రెగ్యులర్ చేయాలి అట్లాగే అగ్రిమెంట్ వాళ్ళని పర్మనెంట్ చేయాలి ట్రైనింగ్స్ వాళ్ళు సహజంగా ఒక సంవత్సరం ట్రైనింగ్ పీరియడ్ వాళ్ళ ట్రైనింగ్ పీరియడ్ ఏంటంటే పని అబ్జర్వ్ చేస్తే తప్పితే చేయరు కానీ ఇక్కడికి వచ్చాడు పదమూడేళ్ల నుంచి ట్రైనింగ్స్ కానీ ఉన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు చాలా నామినల్ జీతం ఇచ్చి చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళకి మూడు వందల నలభై మూడు వందల తొంభై రూపాయల రోజుకి దొరికి కూలీ అంటే చాలా తక్కువ అనమాట వాళ్ళతో వ్యక్తి చాకరీ పరిస్తుంది పరిస్థితుంది కాబట్టి వాళ్ళకందరికీ మినిమం వేజ్ కనీస వేతనం అని చెప్పేసి అన్న ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అని మొత్తం ఆల్ ఇండియా వైడ్ గా పోరాడుతున్నట్టు పరిస్థితుంది కాబట్టి ఆ విధంగా కాంట్రాక్ట్ లేబర్ కి పర్మనెంట్ చేయాలి జీతపత్యాలు పెంచాలి అదే విధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా సౌకర్యాలన్నీ చట్ట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు సమానంగా ఏదపత్యాలు ఇచ్చే వరకు కూడా మా పోట్లాడ కొనసాగుతుంది వాళ్ళు అసలు మేనేజ్మెంట్ దిగొచ్చి తేల్చిన దాకా పోరాటం కొనసాగుతుంది వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ లో కలుద్దాం అంతవరకు సెలవు